బాలు ఫంక్షన్ రోజు ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి నిర్ణయించుకుంటాడు. మీనా బాలుని పిలిచి టిఫిన్ పెడుతుంది. ప్రభావతి బాలుని చూసి, మీ సరసాలకి ఇదా టైం, ఫంక్షన్కి టైం అవుతుంది, వెళ్ళిపోరా అని బాలుతో గొడవ పెట్టుకుంటుంది. కట్ చేస్తే బయట బాలు కారు తుడుస్తూ ఉంటాడు. అంతలో సంజు, మౌనిక వాళ్ళు కారులో వస్తారు. సంజు కారు దిగి బాలుని చూస్తూ కారు డోర్ తీసి దిగు అత్తా అని సంజు అంటాడు. కారులో నుంచి ఒక ఆవిడ అంటే సంజు మేనత్త దిగుతుంది. వాళ్ళని చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బయటకు వస్తారు. సంజు నాన్న ఉండి, ఈ రౌడీగాడు ఇంకా ఇంట్లోనే ఉన్నాడేంటి అని అడుగుతాడు. వెంటనే ప్రభావతి బాలుని పిలిచి, ట్రిప్పుకి టైం అవుతుంది కదా, వెళ్ళు నాన్న అని బాలుతో అంటుంది. ఇక బాలు సైలెంట్గా వెళ్ళిపోతూ ఉంటే, ఎక్కడికి తప్పించుకొని వెళ్తున్నావు అని సంజు అంటాడు. అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. నీ ముద్దుల చెల్లెలి ఫంక్షన్ నువ్వు లేకుండా ఎలా బావా అని సంజు బాలుతో వెటకారంగా అంటాడు. ఇక సత్యం అందరినీ రండి రండి అని సంతోషంతో లోపలికి ఆహ్వానిస్తాడు. హాల్లో బాలుతో సహా అందరూ ఉంటారు. ఇక సంజు మేనత్త మొదటిసారిగా ఇంటల్లుడు ఇంటికి వస్తే బావమరిది బావ కాళ్ళు కడిగి లోపలికి తీసుకురావాలి. ఎలాగో మీ అబ్బాయిని మా వాడు ఆపాడు కదా, ఇతనితోనే మా వాడి కాళ్ళు కడిగించండి అని సంజు మేనత్త బాలుని చూపిస్తూ అంటుంది. ఇక మీనా చాలా షాక్ అవుతుంది. బావగారికి కాలు కడగడానికి బామ్మర్దికి నామోషియా అని సంజు మేనత్త అంటూ ఉంటే బాలు కాస్త సీరియస్గా ఫేస్ పెట్టి వాళ్ళని చూస్తూ ఉంటాడు. ఇక ప్రభావతి మనసులో, వీడు కాళ్ళు కడిగే రకం కాదే, కాళ్ళు విరగొట్టే రకం అని అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.